오늘 여러분들과 더불어 살펴보실 하나님의 말씀의 제목은 내 아버지께서 이제까지 일하시니 나도 일한다라는 주제의 말씀을 가지고 우리가 알지 못하는 그 시간과 순간 속에서도 하나님의 그 손길은 구원의 역사를 향해서 바쁘게 움직이고 계신다는 사실들을 배워보는 시간이 되길 바라겠습니다.
ఈరోజు మనము అధ్యయనం చేయబోవు అంశం అనగా, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను. ఈ అంశంతో మనకు తెలియని సమయాలలో మరియు క్షణాలలో కూడా దేవుడు మన రక్షణ కొరకు విశ్రాంతి లేకుండా చురుకుగా పనిచేయుచున్నారని నేర్చుకుందాం. రండి యోహాను గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
요한복음 오 장 십칠 절의 말씀 함께 보도록 하겠습니다.
అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను.
예수께서 저희에게 이르시되 내 아버지께서 이제까지 일하시니 나도 일한다라고 하셨습니다. 하나님은 당신의 그 구원의 역사가 마쳐지는 그 순간까지도 항상 우리와 더불어서 복음의 길을 함께 걸으시고 앞장서서 이끌어 주신다라는 이 같은 그 말씀을 주셨습니다.
ఈ విధంగా దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటారని, సువార్త మార్గంలో కలిసి నడుచునని మరియు రక్షణ యొక్క కార్యము నెరవేరే వరకు మనలను నడిపించునని దేవుడు మనకు తన వాక్యమును ఇచ్చారు.
우리 출애굽기 십사 장 다 같이 한번 보시면서 하나님 아버지께서 항상 우리들을 위해서 하고 계시는 그 일 몇몇 가지를 보도록 하겠습니다.
రండి నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం వద్దకు మళ్లీ తండ్రి అయిన దేవుడు మన కొరకు చేపట్టుచున్న కొన్ని విషయాలను చూద్దాం.
출애굽기 십사 장 십 절의 말씀,
రండి నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పదవ వచనాన్ని చూద్దాం.
바로가 가까워 올 때에 이스라엘 자손이 눈을 들어본즉 애굽 사람들이 자기 뒤에 미친지라.
ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలీయులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి
이스라엘 자손이 심히 두려워하여 여호와께 부르짖고 그들이 또 모세에게 이르되 애굽에 매장지가 없으므로 당신이 우리를 이끌어내어 이 광야에서 죽게 하느냐?
మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితివా? మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా?
어찌하여 당신이 우리를 애굽에서 이끌어내어 이같이 우리에게 하느냐? 여호와께서 모세에게 이르시되 너는 어찌하여 내게 부르짖느냐?
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొలపెట్టుచున్నావు? సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము.
이스라엘 자손을 명하여 앞으로 나가게 하고 지팡이를 들고 손을 바다 위로 내밀어 그것으로 갈라치게 하라.
నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేలమీద నడిచిపోవుదురు.
이스라엘 자손이 바다 가운데 육지로 행하리라 하였습니다. 모세가 지팡이를 들고 손을 바다 위로 내밀게 되는 동시에 하나님은 어떤 일을 하셨습니까?
మోషే తన కర్రను ఎత్తి సముద్రముపై తన చేతిని చాచినప్పుడు దేవుడు ఏమి చేసెను?
바다를 갈라지게 하는 그 일을 하시더라는 것입니다.
ఆయన సముద్రాన్ని విభజించారు.
모세의 신능력이 아닙니다.
అది మోషే యొక్క అద్భుత శక్తి వల్ల కాదు.
모세의 어떤 그 마술도 아닙니다.
మోషే ఏ మాయాజాలం చేయలేదు.
오직 하나님께서 그리 하라 하실 때 그리 하니까 그 이후에는 전부 하나님께서 바다를 가르게 하시고 육지같이 건너게 하시고 내 아버지께서 이제까지 일하시니라고 말씀하신 그 내용처럼 하나님께서 이스라엘 백성들을 애굽에서 인도해서 젖과 꿀이 흐르는 가나안 땅까지 이끌어 주시기 위해서 그 같은 그 길들을 준비를 하셨다고 볼 수 있죠.
దేవుడు ఆజ్ఞాపించినప్పుడు మరియు ఆ తర్వాత దేవుని ప్రజలు గైకొన్నప్పుడు మాత్రమే దేవుడు సముద్రమును విభజించి ఆరిన నేలపై సముద్రం గుండా వెళ్లేలా అనుమతించారు. నా తండ్రి ఇదివరకు పనిచేయుచున్నాడు అని చెప్పబడినట్లుగానే ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి బయటకు తీసుకువచ్చే మార్గాన్ని సిద్ధపరిచినది దేవుడే మరియు పాలు తేనెలు ప్రవహించే కనాను నేలకు వారిని నడిపించినది దేవుడే.
하나님 하신 일입니다.
అది దేవుని యొక్క కార్యము.
이렇다면 결국 우리가 이 믿음의 광야 생활을 살고 있는 바로 그 이 시대에 이 땅에서의 그 모든 그 복음의 길을 온전히 행하고 영원한 그 천국 가는 그 순간까지도 누가 결국 모든 일들을 다 하신다는 얘기가 됩니까?
అయితే మనం సువార్త మార్గాన్ని నడుస్తూ విశ్వాసపు అరణ్యంలో జీవిస్తున్న ఈ యుగంలో మనం నిత్య పరలోక రాజ్యమునకు చేరుకునే వరకు అంతిమంగా సమస్తమును ఎవరు నెరవేర్చును?
우리는 가라 하신 대로 그 길을 갈 뿐이고 행할 뿐입니다.
మనం కేవలం వెళ్ళి దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారంగా విధేయతగా ఉంటాము. దేవుడు మోషేతో, యెహోషువాతో మరియు ఏలియాతో ఉండెను.
모세와도 함께 하셨고 여호수아와도 함께 하셨고 엘리야와도 함께 하셨고 아브라함과도 함께 하셨고 노아와도 함께 하셨고 오늘날 우리와도 함께 하십니다.
దేవుడు అబ్రహాము మరియు నోవహుతో ఉన్నట్లుగానే ఆయన ఈనాడు కూడా మనతో ఉన్నారు.
우리가 다시 한번 마가복음 일 장을 통해서 알아보도록 합시다.
రండి మార్కు సువార్త ఒకటవ అధ్యాయంలో మరి ఒక వచనం చూద్దాం. మార్కు ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనము.
마가복음 일 장 삼십오 절.
ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటియుండగానే బయలుదేరి అరణ్యప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
새벽 오히려 밀경에 예수께서 일어나가 산적한 곳으로 가사 거기서 기도하시더니 시몬과 및 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다.
సీమోనును అతనితో కూడా నున్నవారును ఆయనను వెదకుచు వెళ్ళి ఆయనను కనుగొని, అందరూ నిన్ను వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించునట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
이르시되 우리가 다른 가까운 마을들로 가자. 거기서도 전도하리니 내가 이를 위하여 왔노라 그랬습니다.
ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చితిని అని యేసుక్రీస్తు చెప్పెను.
내가 이것을 위해서 왔다. 예수님께서 이 땅에 오셔서 하신 일이 뭐였습니까?
యేసుక్రీస్తు ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఏమి చేసెను?
죽어가는 영혼들 살려내기 위해서, 새 생명 진리 가운데로 인도하기 위해서 전도를 했습니다.
మరణిస్తున్న ఆత్మలను రక్షించుటకు, వారిని నూతన జీవపు సత్యములోకి నడిపించుటకు ఆయన ప్రకటించారు.
그럼 예수님 하신 일이 전도라고 한다면 아버지께서 하시는 일이 바로 뭐였다는 사실을 알 수 있습니까?
అయితే యేసు చేసినది ప్రచారం కాబట్టి తండ్రి యొక్క కార్యము ఏమిటో మనం ఖచ్చితంగా తెలుసుకోలేమా? ఆత్మలను రక్షించడం కూడా దేవుని కార్యమే.
구원하기 위한 이 일이 역시 또 하나님의 일이었습니다.
నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నాను.
내 아버지께서 일하시니 나도 일한다.
నేను నీకు సహాయం చేసెదను.
내가 너를 도우리라.
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령으로 이름으로 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 하라.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
그러한 일에 내가 너를 도울 것이다. 모세를 도왔듯이 내가 너를 도울 것이고 여호수아를 도왔듯이 내가 너를 도울 것이다.
నేను మోషే మరియు యెహోషువాకు సహాయం చేసినట్లుగానే ఈ కార్యంలో నేను మీకు సహాయం చేసెదను.
모두가 아버지 하시는 일에 같이 함께 할 수 있는, 또 어머님 하시는 일에 같이 함께 할 수 있는 자녀가 다 되시기를 바라면서 말씀 이것으로 마치도록 하겠습니다.
మనమందరం తండ్రి మరియు తల్లి యొక్క కార్యంలో పాల్గొనే నమ్మకమైన పిల్లలుగా మారగలమని ఆశిస్తూ నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.